హలో అండి, నమస్తే. Welcome to our channel Indur Creations Health and Beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను డాండ్రఫ్ గురించి. మీ అందరికీ కూడా ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలి. సో డాండ్రఫ్ వల్ల మనకి హెయిర్ అనేది ఎక్కువ ఫాల్ అవ్వడమే కాకుండా అండ్ అలాగే హెయిర్ అనేది చాలా పల్చగా అయిపోతూ ఉంటుంది. మనం ఎన్ని ట్రీట్మెంట్స్ యూస్ చేసినా అండ్ ఎన్ని హోమ్ రెమెడీస్ యూస్ చేసినా కూడా అండ్ ఖచ్చితంగా మన స్కాల్ప్ అయితే మనకు అంతా కూడా పలచబడిపోతుంది అనమాట. సో డాండ్రఫ్ వల్ల ఖచ్చితంగా హెయిర్ అనేది రాలడం మస్ట్ అండ్ షుడ్గా జరుగుతుంది. అండ్ అలాగే మనం చూస్తూ ఉన్న కొద్దీ హెయిర్ అంతా కూడా మొత్తం పాడైపోతుంది అనమాట. సో అలా కాకుండా హెయిర్ గ్రోత్ పెరగాలన్నా అండ్ స్కాల్ప్ అనేది నీట్గా ఉండాలన్నా మన స్కాల్ప్ పైన డాండ్రఫ్ అనేది అస్సలు ఉండకూడదు. సో నేను చాలా రకాలుగా చూసాను అండ్ డాండ్రఫ్ అనేది ఎక్కువగా అవుతుంది. అండ్ మా పాపకైనా నాకైనా సో మా హస్బెండ్కైనా సో ఎవరికైనా కూడా ఈ సీజన్ని బట్టి అండ్ ఎక్కువగా హాట్ వాటర్ చేసినప్పుడు లేదంటే క్లైమేట్ అనేది కూల్గా ఉన్నప్పుడు సో ఈ విధంగా క్లైమేట్ని బట్టి కానివ్వండి అండ్ 2-3 వీక్స్కి ఒకసారి ఆయిల్ అనేది అప్లై చేయకుండా మనకి వీలు కానప్పుడు సో డాండ్రఫ్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలనేది ఒక సొల్యూషన్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ కూడా చూపిస్తాను, డాండ్రఫ్ ఏ విధంగా రాలుతుంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో డాండ్రఫ్ అనేది నిజంగా ప్రతి ఒక్కరి స్కాల్ప్లో ఉంటుంది. దాన్ని మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్ అనమాట. సో నేనైతే చాలా రకాల కాస్ట్లీ ప్రోడక్ట్స్ చూసాను, బట్ అవన్నీ కూడా మనం అఫోర్డ్ చేయలేమన్నమాట. హోమ్ రెమెడీస్ యూస్ చేసినప్పటికీ అవి మనకి ఎంత ఫలితాలు ఇచ్చినా కూడా ఇమ్మీడియట్గా అయితే ఉండదన్నమాట. సో కొంచెం మెల్లిగా ఒక 2-3 అప్లికేషన్స్ తర్వాత మనకు అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇన్స్టెంట్గా మనకి ఇమ్మీడియట్గా డాండ్రఫ్కి సొల్యూషన్ దొరకాలి అని అనుకుంటే నేను ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి aloe vera hyaluronic acid and ketoconazole అనే స్కాల్ప్ సిరమ్ని అయితే తెప్పించుకున్నానండి. ఇది నిజంగా చాలా చాలా బాగుంది. మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. సో మనం ఏ సిరమ్స్ అయినా కూడా హెయిర్ సిరమ్స్ ఓన్లీ హెయిర్కి మాత్రమే అప్లై చేసుకోవాలి కదా. ఇది డాండ్రఫ్ సొల్యూషన్ కాబట్టి మనం హెయిర్కి స్కాల్ప్కి మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మనం హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. ఆఫ్టర్ 2 అప్లికేషన్స్ తర్వాత మనం హెడ్ బాత్ చేసుకోవచ్చు. మనకి ఆయిలీగా ఉండడం కానీ చిరాగ్గా ఉండడం కానీ సో అలాంటిది ఏమీ కూడా జరగదు. ఒకసారి నా డాండ్రఫ్ ఎంత ఘోరంగా ఉంది అండ్ ఇప్పుడు ఎంత క్లియర్ అయింది అనేది కూడా నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది అండ్ మీ నా వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు.
మన స్కాల్ప్లో డాండ్రఫ్ అనేది చాలా డిఫరెంట్ టైప్లో ఉంటుంది. కొంతమందికి ఈ విధంగా మనం రబ్ చేస్తున్నప్పుడే రాలుతూ ఉంటే అండ్ కొంతమంది ఆయిలీ స్కాల్ప్ ఉన్న వాళ్ళకి అలాగే స్టిక్ అయిపోయి ఉంటుంది. ఏదేమైనప్పటికీ మన హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మన హెయిర్లో డాండ్రఫ్ ఉందనే అనుకోవాలి. సో దానికోసమని మనం హెయిర్ని పదే పదే వాష్ చేయడం ద్వారా డాండ్రఫ్ రిమూవ్ అవ్వదు. అండ్ అలా కాకుండా డాండ్రఫ్ రిమూవ్ అవ్వడమే కాకుండా హెయిర్ ఫాల్ అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. సో సలూన్స్లో మనం వెళ్ళినప్పుడు ఈ షాంపూ వాడండి, ఆ షాంపూ వాడండి అని ప్రిఫర్ చేస్తారు కదా.
దానివల్ల కూడా డాండ్రఫ్ అనేది అసలు తగ్గనే తగ్గదు. అది కాకుండా స్కాల్ప్ అనేది మొత్తం పల్చబడి అండ్ ప్యాచెస్ ప్యాచెస్గా కనిపిస్తుంది అనమాట. సో నా మాట విని కెటోకొనజోల్ ని కలిగి ఉన్న స్కాల్ప్ సిరమ్ని వాడడం వల్ల అది చుండ్రుని మొత్తం అంతా కూడా తగ్గిస్తుందని ప్రూవ్ చేయబడింది. సో అందుకనే యాంటీ డాండ్రఫ్ స్కాల్ప్ సిరమ్ని ఉపయోగించాలని నిర్ణయం తీసుకున్నాను. దాని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువగా ఉంది అండ్ 100% డాండ్రఫ్ని రిమూవ్ అవుతుందని నమ్మాను కాబట్టి సో ఆల్ప్స్ గుడ్నెస్లో యాంటీ డాండ్రఫ్ స్కాల్ప్ సిరమ్ని అయితే తెప్పించుకున్నానండి. ఇది అప్లై చేశాక మనం వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సో హ్యాపీగా మనం స్కాల్ప్కి ఈ విధంగా డివైడ్ చేస్తూ మొత్తం అంతా కూడా స్కాల్ప్కి అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇది అప్లై చేసుకున్న తర్వాత మన హెయిర్ అనేది స్టిక్కీగా ఉండడం, ఆయిలీగా ఉండడం అస్సలు జరగదు. సో మనకి న్యాచురల్గా హెయిర్ అనేది ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఒక 10 మినిట్స్ పాటుగా దాన్ని వదిలేస్తే మన హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. సో ఇలా చేయడం ద్వారా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ మీకు టైం ఉన్నప్పుడల్లా చేయడం ద్వారా మన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది మొత్తం అంతా రిమూవ్ అయిపోయి స్కాల్ప్ అనేది చాలా నీట్గా తయారవుతుందన్నమాట. సో పదే పదే హెయిర్ వాష్ చేయడం కూడా అసలు మంచిది కాదండి. దానివల్ల డాండ్రఫ్ తగ్గడం కాకుండా మరింత పెరిగి అండ్ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి సో నా మాట విని కెటోకనజోల్ కలిగిన స్కాల్ప్ సిరమ్ని అయితే వాడండి. కావాలి అని అనుకుంటే లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. సో దీనివల్ల మనకి హెయిర్ అనేది చాలా చాలా స్మూత్గా అండ్ హెయిర్ అనేది గ్రోత్ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి సో హ్యాపీగా మనం వాడచ్చు. అండ్ చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఆ హెయిర్ని పైకి ట్యాగ్ చేసేసుకొని ఎప్పట్లాగే ఉంచేసుకుంటే సరిపోతుంది. సో దీనివల్ల మనకి ఎక్కువగా రిస్క్ ఉండదు అండ్ అలాగే డాండ్రఫ్ కూడా రిమూవ్ అయిపోతుంది. మళ్ళీ ఈ షాంపూ యూస్ చేయాలి, ఆ షాంపూ యూస్ చేయాలనే అవసరం కూడా ఉండదు కాబట్టి సో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మీరు కావాలి అని అనుకుంటే లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో నా మాట విని హ్యాపీగా వాడండి. డాండ్రఫ్ అయితే మనకి సీజన్ని బట్టి వస్తూ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా తగ్గిపోతుంది అండ్ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందన్నమాట. సో మా పాపకి, నాకు, హస్బెండ్కి అందరికీ కూడా ఇదే యూజ్ చేస్తున్నాను. సో మీరు కావాలనుకుంటే హ్యాపీగా లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేసుకోండి.
సో చూసారు కదండి, అండ్ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. లింక్స్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ సమ్మర్ అనే కాకుండా మనకి సీజన్ని బట్టి కూడా డాండ్రఫ్ అనేది అవుతూ ఉంటుంది కాబట్టి సో ఇది ఎప్పుడు కూడా మనకి హెల్ప్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా హ్యాపీగా లింక్స్ని యూస్ చేసేసుకొని పర్చేస్ చేసేసుకోండి. ఓకేనా? Thank you guys. నేను మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye.